Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ముందు వ్లాగ్లో చూపించాను కదా, ఇడ్లీ పిండిని నేను అంటే ఇడ్లీ రవ్వని మినపప్పుతో కలిపి గ్రైండ్ చేశాను. సో ఇప్పుడు దాంతో ఇడ్లీ పెడుతున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి ఇడ్లీలు, చాలా సాఫ్ట్గాన. సో ఇప్పుడు ఇడ్లీలు ఉడికిన తర్వాత మీకు ఎలా వస్తాయో చూపిస్తాను. సో ఇంక ఇవాళ అన్ని వెజ్ రెసిపీసే ఉంటాయి. tomato rice చేశాను లంచ్ బాక్స్లోకి, అలాగే మష్రూమ్ soup కూడా చేశాను. వర్షాకాలం కదా, సో ఈ టైంలో సూపులు మంచిగా ఉంటాయి. సో చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చు. సో వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, రెసిపీ చివరిలో ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. వర్షాలు పడుతున్నాయి కదండి, క్లైమేట్ అయితే మొత్తం చల్లగానే ఉంటుంది, కానీ ఇంట్లో మాత్రం చాలా వేడిగా ఉంటుంది. అసలు ఎందుకో అర్థం కావట్లేదు. మామూలుగా వర్షం పడితే ఇల్లు కూడా చల్లబడిపోద్ది, కానీ కాదు, ఇంట్లో మాత్రం చాలా వేడిగా ఉంటుందన్నమాట. సో ఇంక ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేసి పల్లీ చట్నీ అంటే పల్లీ చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటా ఉన్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసి ఒక త్రీ డేస్కి సరిపడా చేసి పెట్టుకుంటున్నానండి. మామూలుగా అయితే ఇదిగోండి పల్లీలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత పుట్నాలు కూడా వేసేసాను కదా. సో వాటిని బాగా కొంచెం ఫ్రై చేసేసి పొడి చేసుకొని ఎప్పుడు కావాలో అప్పుడు మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. కానీ మా వాళ్ళకి అలా నచ్చట్లేదంట ఇన్స్టెంట్ చట్నీ. అందుకని నేను ఏం చేస్తున్నానంటే చట్నీలాగా చేసేసి కొంచెం నాకు ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. చట్నీ ఎప్పుడైనా నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి పాడైపోద్ది. అంటే టేస్ట్ వైజ్ బాగున్నా సరే మనకి లోపల జిగురు వచ్చేస్తుంది చట్నీలో. అలా కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసి మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ఒక వన్ అవర్ ముందు తీసి పెట్టుకొని వాడుకున్నాము అంటే చట్నీ జిగురు రాదు. ఎందుకమ్మా ఇన్స్టెంట్గా అని మీరు అనుకోవచ్చు. అంటే ఈ పల్లి చట్నీ ఉంది అనుకోండి, వేరే చట్నీ కూడా ఏదైనా చేయొచ్చు. అంటే బొంబాయి చట్నీయో కారపొడో లేదా టమాటో చట్నీయో అలా చేసుకోవచ్చు. ప్రతిరోజు పల్లి చట్నీ చేయాలి అంటే నాకు చిరాకు వస్తుంది. సో అందుకని చేసేటప్పుడే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసి ఒక టూ త్రీ డేస్కి సరిపడా చేసి పెట్టుకుంటాను. మీకు నచ్చితే పాటించండి, లేకపోతే లేదు. సో అది ఇన్స్టెంట్గా టేస్ట్ మారిపోతుంది అని అంటున్నారు కదా, సో నాకైతే ఏం మారదండి. ఎందుకంటే నేను ఆ వీక్లోనే చేసేస్తాను ఏదైనా సరే. అంటే ఇప్పుడు బిర్యానీ రెసిపీ చేస్తే, అంటే చికెన్ కాదు వెజ్ బిర్యానీ చేస్తే ఆ గ్రేవీ తీసి పెట్టుకుంటానా, అదేమో ఒక త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వండేస్తాను. సో దానివల్ల టేస్ట్ అయితే ఏమీ మారదు. అంటే నిన్న కామెంట్స్లో అలా అడిగారు, టేస్ట్ మారిపోద్ది కదా ఎందుకు అని చెప్పి, అందుకని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇంకేం లేదు. సో స్టవ్ మీద ఇడ్లీ పెట్టేసి నేనైతే టీ తాగేసి వచ్చాను. ఆ తర్వాత టమాటోస్ని ఒక పావు కేజీ టమాటాలని మిక్సీ చేసుకున్నాను tomato rice కోసం. ఇంక ఇక్కడేమో కుక్కర్లో చేసేస్తున్నాను పులావ్ లాగా అనమాట ఆ tomato rice. మామూలుగా రైస్ ఉడికించి కూడా కలుపుతాను, కానీ ఇవాళ కలిపేసి వండుతున్నాను అనమాట. సో ఆయిల్ వేసుకొని అందులో గరం మసాలా దినుసులు అంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, షాజీరా అవన్నీ వేసుకొని దాంతోపాటు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి సోంపు ఉంటుంది కదా, సోంపు తెలిసే ఉంటుంది, జీలకర్ర లాగా ఉంటుంది కదా. సో సోంపు అయితే వేసుకోండి టమాటా రైస్కి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇక్కడ నేను పావు కేజీ టమాటాలకి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. tomato rice కాబట్టి టమాటోసే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. సో ఉల్లిపాయ మాత్రం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటే తీసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పావు కేజీ టమాటాలు అయితే అందులో వేసేసాను. అవన్నీ అంటే ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక టమాటా వేసేసా. ఇప్పుడు అందులో పసుపు, అర స్పూన్ కారము, అర స్పూను ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్టు, ఇంకా పచ్చిమిర్చి. సో నా దగ్గర పచ్చిమిర్చి అన్నీ కూడా పండు మిరపకాయలు అయిపోయాయి, అందుకే ఒక్కటే వేసుకున్నాను కారాన్ని బట్టి. సో నేను కారం తక్కువ వేసి చేస్తాను అనమాట. మీ ఇష్టం, మీరు కనుక తినేలా ఉంటే ఒక రెండు మూడైనా వేసుకోవచ్చు పావు కేజీ టమాటాలకి. నేనైతే హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇప్పుడు అదైతే మూత పెట్టేశాను. అదేంటంటే కొంచెం మంచిగా మగ్గాలన్నమాట. అంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేసే వరకు టమాటా పేస్ట్ అంతా బాగా మగ్గితే దీన్ని కూడా మనం నిల్వ చేసుకోవచ్చు, అంటే మళ్ళీ సెకండ్ టైం ఎప్పుడైనా వాడుకోవడానికి. సో లంచ్ బాక్సుల కోసం అని చెప్పి నేను అలా చేస్తూ ఉంటా. ఇంక ఇక్కడైతే ఇదిగోండి చట్నీ కోసం, చట్నీలో నేను ఖచ్చితంగా వెల్లుల్లిపాయలు అయితే వేస్తాను. అంటే అడిగారు కొంతమంది, అసలు వెల్లుల్లిపాయ ఎందుకు చట్నీలో వెయ్యరు కదా అని. నేను కూడా స్టార్టింగ్ వేసేదాన్ని కాదండి, అయితే ఎక్కడో తిన్నాను. సో అప్పుడు వెల్లుల్లిపాయ వచ్చిందనమాట. అంటే వెల్లుల్లిపాయ తినేటప్పుడు తగులుతుంది కదా, ఆ పీచులాగా వచ్చింది. సో కానీ ఆ చట్నీ చాలా బాగుందన్నమాట. అప్పటి నుంచి వెల్లుల్లిపాయ ఖచ్చితంగా వేస్తాను. చింతపండు వేయరా అంటే చింతపండు వేస్తాను, కారం ఎక్కువ కనుక వేస్తే చింతపండు కూడా కొంచెం వేస్తానండి డైలీ చేసే చట్నీలో. కానీ నేను కారం అంత ఎక్కువ ఏం వేయలేదు. అంటే ఇప్పుడు నేను ఒక ఒక వంద గ్రాముల పల్లీలు, వంద గ్రాముల పుట్నాలు తీసుకుంటే ఒక ఆరేడు తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. సో అంత కారం ఏమి ఉండదు కాబట్టి చింతపండు వేయలేదు. చింతపండు కారం తక్కువగా ఉన్నప్పుడు చింతపండు వేస్తే చట్నీ తినలేము, అందుకే చింతపండు వేయను అనమాట, అంతే, ఇంకేం లేదు. కానీ ఒక్కొక్కసారి వేస్తాను నేను కూడా. ఇంక ఇక్కడ ఇదిగోండి పోపు పెట్టేసి ఆ పోపులో చట్నీ అంతా మిక్స్ చేసేసి గట్టిగా ఉన్న చట్నీని కొంచెం తీసి పెట్టుకున్నాను. సో అది వచ్చేసి ఫుడ్ గ్రేడ్ ప్లాస్టికేనండి, టెప్పర్వేర్ అంటాం కదా, ఆ ప్లాస్టిక్ అనమాట. సో దాంట్లో చట్నీ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి టూ త్రీ డేస్ అయినా ఏం పాడవదు. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే, నార్మల్ ఫ్రిడ్జ్లో కూడా ఏమీ పాడవదు, కాకపోతే చట్నీ జిగురు వచ్చేస్తుంది. చట్నీ జిగురు వస్తే తినడానికి అస్సలు ఏం బాగోదు. నేను అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, డీప్ ఫ్రీజర్లో. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా, ఇప్పుడు అందులో కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నాను. వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి సాల్ట్ ఒకసారి చెక్ చేయండి, ఇక్కడ నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం సపరేట్ చేసి పెట్టుకుంటున్నా. పావు కేజీ టమాటాలు కదా, పావు కేజీ టమాటాలకి అర కేజీ రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇప్పుడు నేను హాఫ్ గ్రేవీ తీసి పెట్టుకుంటున్నాను కదా, ఇప్పుడు అందులో పావు కేజీ రైస్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ అయితే వేసుకుంటాను.
అంటే మనకి మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా పెద్దది, సో ఇదిగోండి ఈ గ్లాస్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. సో ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. సో గ్రేవీకి సరిపడా సాల్ట్ ఫస్ట్ వేసాను. ఇప్పుడు రైస్ వేస్తాను కదా, సో దానికి సరిపడా సాల్ట్ ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ అయితే వేసేస్తున్నాను. దేనికైనా సరే బిర్యానీకి కానీ పులావ్ కానీ దేనికైనా మనకి బాగా మంచిగా రైస్ పొడి పొడిగా రావాలి అంటే కనీసం గంట సేపు అయినా బియ్యాన్ని నానబెట్టాలి. నానబెడితేనే మనకి మసాలాలు అవి ఇవి తక్కువైనా సరే రైస్ బాగా పొడి పొడిగా ఉంటే తినడానికి బాగుంటుంది అనమాట. రైస్ కనుక మనం అన్నీ వేసిన అంటే అందులో వేసిన మసాలాలు అన్నీ కరెక్ట్గా ఉన్నా సరే రైస్ కనుక సరిగా బాగోలేదు అంటే టేస్ట్ బాగోదు, టేస్ట్ అంతా పోతుంది. కాబట్టి రైస్ మాత్రం నానబెట్టేసేయండి. ఇంక ఇక్కడేమో చట్నీ చూస్తున్నారు కదా, చట్నీని ఒక బాక్స్లో తీసుకున్నాను. ఇంక ఇక్కడేమో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు తినడానికి కావాల్సినట్లుగా చట్నీ కలుపుకున్నాను అనమాట వాటర్ వేసి. ఇడ్లీలు చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. వీడియోలో మీకు చూసే కంటే కూడా పట్టుకుంటే అసలు ఎంత చాలా బాగున్నాయండి, నిజం చెప్తున్నాను. ఇడ్లీలు మాత్రం మనకి చూడండి అసలు పిల్లలు ఇట్లా నోట్లో పెట్టుకుంటే అట్లా కరిగిపోతున్నాయి అనమాట, అంత సాఫ్ట్గా ఉన్నాయి. అలా అని పిండి ఇడ్లీలాగా లేదు, రవ్వ ఇడ్లీ లాగానే ఉంది, కానీ చాలా బాగుంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. మామూలుగా నేను మిక్సీలో వేసేస్తాను ఇడ్లీ పిండి కొంచెమే కదా అని చెప్పి, ఇక మీద నుంచి కొంచెం కష్టమైనా సరే గ్రైండర్లోనే వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అంత బాగా నచ్చిందనమాట నాకు. సో ఇంక ఇదైతే చూస్తున్నారు కదా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను. tomato rice అయితే అక్కడ ఒక టూ విజిల్స్ వచ్చేసింది, ఆపేసాను. అది ప్రెషర్ పోయాక లంచ్ బాక్స్ అయితే కట్టాలి. యాక్చువల్గా ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సో మా వారు ఒక్కళ్ళకే బాక్సు, పిల్లలకి లంచ్ బాక్స్ లేదు, మా వారు ఒక్కళ్ళకే కాబట్టి నేను tomato rice ఒకటే చేస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే ముగ్గు నేను ముందేసేస్తాను, కాకపోతే టైం లేక ముందు అంటే కొంచెం లేటుగా లేచాను, దానివల్ల ముగ్గు అనేది వాళ్ళకి టిఫిన్ పెట్టాక వేస్తున్నాను. ఏంటోనండి అసలు దాదాపు ఒక ఫైవ్ డేస్ నుంచి అనుకుంటా ఫుల్ జలుబు, రొంప, దగ్గు. అసలు వీడియో ఉన్నా కూడా వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను, బాగా దగ్గు వచ్చేస్తుంది అనమాట. మీకు కూడా అర్థమవుతానే ఉంటుంది అనుకుంటా, నా వాయిస్ కంప్లీట్గా చేంజ్ అయింది, ఎందుకంటే మనకి బయట క్లైమేట్ చేంజ్ అయింది కదండి. సో అంటే చలికాలం నుంచి ఎండాకాలం వచ్చినా బాగోకుండా వస్తుంది, ఇప్పుడు ఎండాకాలం నుంచి వర్షాకాలం వచ్చినా బాగోకుండా వస్తుంది. ఖచ్చితంగా ఒక వన్ వీక్ ఇంట్లో అందరికీ, ఇప్పుడు నాతో పాటు మా వారికి కూడా బాగాలేదు పాపం, ఇంక మా వారితో పాటు ఇంక పిల్లలకి కూడా వచ్చేస్తుంది జలుబు, తెలుసు కదా, ఇంకొకరికి వస్తే అందరికీ వస్తుంది. ఇంకా అలాగే జలుబు దగ్గుతో ఇబ్బంది పడుతూ ఉన్నాం అనమాట ప్రజెంట్ అయితే మాత్రం. ఇంకా అలా నాకు వచ్చిన ముగ్గు అయితే పెట్టేసి ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఒక టూ విజిల్స్ అయితే వస్తే చాలు. ఏదైనా సరే నేను టూ విజిల్సే పెడతానండి. అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట, హై ఫ్లేమ్లో కాదు. మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టుకుంటే టూ విజిల్స్కి రైస్ అనేది బాగా కుక్ అయిపోతుంది. మళ్ళీ సిమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. ఇదిగోండి రైస్ చూసారా, పైన కొంచెం నెయ్యి కనుక వేసుంటే చాలా బాగుండేది, మర్చిపోయాను కంగారులో, టైం అయిపోతూ ఉందని చెప్పి. tomato rice కానీ లేదా ఏదైనా పులావ్ వండుతాం కదా, సో అప్పుడు ఏంటంటే మనం సర్వ్ చేసేటప్పుడు పైన కనుక నెయ్యి వేస్తే ఆ తినేటప్పుడు వాళ్ళకి ఆ కమ్మదనం చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా రైస్ అంతా ఎంత పొడి పొడిగా ఎంత బాగా అయిందో. సో కొంచెం పెరుగుకైతే పెట్టేశాను. ఇదిగోండి ఇదైతే మాత్రం మా వారికే, పిల్లలకైతే లేదులేండి, మా వారి వారికే వండాను. ఇంక మళ్ళీ నైట్ మార్నింగ్ అదే మధ్యాహ్నం మళ్ళీ ఏదో ఒకటి వండుకోవాలి మా కోసం. అయితే ఇంకా మా వారికి బాక్స్ ఇచ్చేసాను. పిల్లలు మా వారు అందరు టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు. మావయ్య ఇంట్లో ఉండరా అని అడుగుతున్నారు. మావయ్య ఇంట్లోనే ఉంటారండి. ఆయనకి ఏదైనా పని ఉంది అంటే బయటకు వెళ్తారు, లేకపోతే ఇంట్లోనే ఉంటారు. వారంలో ఎప్పుడైనా ఒకరోజు అట్లా వెళ్తారనమాట, అంతే. మామూలు టైంలో ఇంట్లోనే ఉంటారు. సో ఇంక ఇక్కడ ఏంటంటే నన్ను మీరు అసలు డైలీ పూజ ఎలా చేస్తారక్క, మీ నిత్య పూజ విధానం చూపించండి అని అడుగుతున్నారు. సో ఏంటంటే నేను ఫస్ట్ ఒక క్లాత్ తీసుకొని ఫస్ట్ ఏంటంటే దేవుడి ఫొటోస్ మీద ఉన్న పువ్వులు ఉంటాయి కదా, ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసి ఒక కవర్లో వేసేసి చెత్తలో పడేయను, పక్కన పెట్టుకుంటాను. ఆ కవర్ అంతా బాగా నిండిపోయిన తర్వాత అప్పుడు ఎప్పుడైనా మామయ్యకి ఇస్తే ఎక్కడైనా వాటర్లో కలిపేస్తారనమాట. సో ఇంకా ఒక క్లాత్ ఉంటుంది కదా నా దగ్గర, ఇప్పుడు ఇవి ఉంటాయి కదా వైప్స్, మనం మామూలుగా నేను వాడుతూ ఉన్నాను కదా గ్యాస్ తుడుచుకోవడానికి. సో అలాగా పూజ మందిరంలో నేను ఒకటి ఒకటి పెట్టేసుకుంటాను, కట్ చేసి ఒకటేమో గచ్చు తుడవడానికి, ఇంకోటేమో ఫొటోస్ తుడుచుకోవడానికి సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. సో అదంతా ఒకసారి క్లాత్ తోటి తుడిచేస్తాను. తుడిచేసిన తర్వాత ఇది వరకు అయితే పూజ సామాన్లు డైలీ కడిగేదాన్ని కాదు. సో మనకి రమారావి గారు తెలుసు కదా మీకు, సో తను చెప్పారనమాట, రోజు మాత్రం పూజవి కడగాలి, దీపారా మనం దీపారాధన చేసే కుందులు అవి మాత్రం డైలీ కడగాలి అని. సో అప్పటి నుంచి నేను డైలీ కడుగుతాను, ఇంకా అలా కడిగేసి పెట్టేస్తాను అనమాట. అయితే తను అంటే ఆవిడ ఏం చెప్పారంటే రెండు సెట్లు పెట్టుకుంటారంట, ఒకటి పూజ చేస్తుంటే ఇంకోటి పక్కన ఉంటుంది, అది కడిగేసి మళ్ళీ రేపటి పూజకి అది వాడతారంట. నాకు ఆ ప్రాసెస్ నచ్చి నేను కూడా అలాగే చేశాను. కాకపోతే చిన్న కుందెలు ఒకటి పోయింది పండగప్పుడు, బయట పెట్టాను, ఒకటేమో పోయింది, అందుకే ఇంక నేను ఇవే వాడుతూ ఉన్నాను అనమాట. ఇదివరకు అలాగే చేసేదాన్ని, ఒకటి కడగడానికి ఉంటే ఒకటి కడిగేసినవి ఉండేవి, ఇవి తీసి పక్కన పెట్టేసి అవి వాటిలతో పూజ చేసుకునేదాన్ని. సో ఇంతేనండి. అయితే దీపారాధన చేసేసి ఇవాళ అయితే నేను పుట్నాలు పంచదార పెట్టాను.
దేవుడి దగ్గర. అత్తయ్య దగ్గర కూడా సేమ్ అలాగే పెట్టేసి ధూప్ స్టిక్ అయితే వెలిగించేసాను. హారతి అయితే ఇవ్వలేదు. హారతి తలస్నానం చేస్తే హారతి ఇస్తాను. తలస్నానం కనుక చేయలేదు అంటే మాత్రం నార్మల్గా అగరబత్తియే చూపిస్తాను. ధూప్ స్టిక్ చూపించి దండం పెట్టుకుంటాను. ఏదో ఒక వచ్చిన శ్లోకాలు ఒక రెండు చదువుకొని పక్కకు వచ్చేస్తాను. అంతే అనమాట నా డైలీ నిత్య పూజ. సో అడుగుతూనే ఉన్నారనమాట ఎలా క్లీన్ చేస్తారు డైలీ అని. ఇంకా పూజ ఫొటోస్ ఎలా క్లీన్ చేస్తారని కూడా అడుగుతున్నారు. నేను ఎలాగో ఇంకొక టూ వీక్స్లో క్లీన్ చేస్తాను, అప్పుడు షేర్ చేస్తానులేండి. సో ఇంక ఇక్కడ ఏంటంటే నన్ను అడుగుతున్నారు కదా, ఎరువు మీరు అసలు మట్టి ఎరువు ఎక్కడ కొంటారు అని చెప్పేసి మామయ్య తెప్పిస్తారండి. ఇదిగోండి ఒక రెండు బస్తాలు ఎరువు అయితే తెప్పించారు. అదంతా కూడా అదే ఆవు పేడ అనమాట, ఆవు ఎండిపోయిన పేడ ఉంటుంది కదా అది. సో ఏంటంటే చాలా రోజులు తెచ్చి కూడా ఫైవ్ డేస్ అయిపోతుంది. అయితే నేను మామయ్య లేరు, మామయ్య కనుక ఉంటే మొక్కలు నాటుదాం అనుకున్నాను యాక్చువల్గా, కాకపోతే ఇంకా మామయ్య లేరని వీటి వరకు కొంచెం కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఇలా డైరెక్ట్గా వేసేసినా పర్వాలేదు, అది పీల్చుకుంటుంది అనమాట ఆ మొక్క. ఇప్పుడు మొక్కల్ని తీసి ఎరువు వేయాలి అంటే అవ్వదు, ఎందుకంటే మొక్కలన్నీ చాలా లోపల స్టక్ అయిపోయాయి. ఇప్పుడు అదంతా అప్పటికి మొన్న ఒకసారి క్లీన్ చేయించాము, మామయ్య క్లీన్ చేశారు. మళ్ళీ ఇప్పుడు అవన్నీ తీయాలి అంటే ఇంక అంతకంటే పెద్ద పాట్స్ లేవు, అందుకని అలాగే ఉంచేసి పైనంతా ఎరువు అలా వేసేసాను అనమాట. ఇంక ఇదిగోండి మొన్న వేసిన బీరకాయ ఉన్నాయి కదా బీరకాయ విత్తనాలు చాలా బాగా వచ్చాయి. అయితే ఏంటంటే ఇంకా మొక్కలు వేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా. సో ఆ స్మెల్కి అంటే ఆ మట్టి స్మెల్కి నాకు ఎలర్జీ వస్తుందన్నమాట. అంటే నాకు కొంచెం స్కిన్ ఎలర్జీ ఉంటుంది. సో అందుకే ఎక్కువగా నేను మట్టిలో చేయి పెట్టను. ఇవాళ ఎలా అయినా సరే మొక్కలు వేసేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు. సరే ఎందుకులే రిస్క్ చేయడం అని ఇంకా పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఇంకా ఈవినింగ్ పిల్లల కోసం అయితే soup చేస్తూ ఉన్నాను. అంటే ఇంకా ఇప్పుడు చేసి ముందుగానే కనుక చేసేస్తే ఈవినింగ్ వచ్చినప్పుడు వెంటనే ఇచ్చేయచ్చు కదా అని చెప్పి మష్రూమ్ soup అనమాట. సో ఫస్ట్ అయితే మష్రూమ్స్ని ఇలా కట్ చేసుకున్నాను. మష్రూమ్స్తో పాటు ఒక ఉల్లిపాయ, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా. వెల్లుల్లి రెబ్బల్ని మన దగ్గర దంచుకునేది ఉంటే దంచొచ్చు, ఒకవేళ అది లేదనుకోండి ఇలా కత్తిని పైన పెట్టి చేత్తో ప్రెస్ చేస్తే మనకి ఇలా నలుగుతాయి అన్నమాట వెల్లుల్లిపాయలు. సో వాటిల్ని ఇలా చాప్ చేసుకోవాలి. చాప్ చేసేసిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇది చాలా సింపుల్ soup కానీ చాలా బాగుంటుంది. వన్ ఇయర్ పిల్లలకు కూడా పెట్టొచ్చు. అంటే మామూలుగా మనం చిన్న చిన్న పిల్లలకి ఏం పెట్టాలి అని డౌట్ ఉంటుంది కదా, సో వాళ్ళకి కూడా ఎంచక్కా పెట్టొచ్చు అనమాట ఈ soup అయితే వన్ ఇయర్ నుంచి.
ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది కదా మష్రూమ్ soup. సో ఇంక మా పిల్లలు తినరు కాబట్టి అప్పుడప్పుడు మష్రూమ్స్ కనిపించిన ప్రతిసారి తీసుకుంటాను. అయితే ఫస్ట్ అయితే నేను రెండు రెండు పార్ట్స్గా డివైడ్ చేశాను మష్రూమ్స్ని. ఒకటేమో చిన్న చిన్నవిగా కట్ చేసి ఇలాగ ఆయిల్లో ఒక చిటికెడు సాల్ట్ వేసేసి ఇలా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకొని ఇవైతే ఒక గిన్నెలోకి తీసేసాను. ఎందుకంటే ఇవి పైన టాపింగ్స్ లాగా వేసుకొని తాగితే బాగుంటుంది కదా, తాగేటప్పుడు మధ్యలో మష్రూమ్ తగిలితే బాగుంటుందని అలా ఫ్రై చేసుకున్నాను. అదొక కప్లోకి తీసేసి ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక స్పూన్ అండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయని ఫ్రై చేసుకొని ఒక స్పూన్ మైదా వేసుకో మైదా వేసుకున్నాను. మీరు కావాలి అంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, నా దగ్గర అయిపోయింది గోధుమ పిండి, తెప్పించాలి. సో అదంతా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏంటంటే మామూలుగా మనం కార్న్ఫ్లోర్ అనుకోండి డైరెక్ట్గా వాటర్లో కలిపేసి వేయచ్చు, కానీ మైదా అయితే మాత్రం అలా వేయకూడదు, మనకి స్మెల్ వస్తుంది మైదా డైరెక్ట్గా వాటర్లో కలిపి వేస్తే. కాబట్టి ఆయిల్లో మైదాని ఫ్రై చేయాలి. ఇది ఇది వచ్చేసి కాంటినెంటల్ సూప్స్ అనమాట. మైదా వేస్తే, కార్న్ఫ్లోర్ కనుక వేస్తే అవి చైనీస్ సూప్స్, అవి డైరెక్ట్గా కలిపేసి వేసేయచ్చు. సో మైదా కానీ గోధుమ పిండి కానీ ఆయిల్లో కానీ బటర్లో కానీ ఫ్రై చేయాల్సి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ వేసాను కదా, మష్రూమ్ కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత పాలు పోసానండి. పాలు ఎందుకంటే మీ దగ్గర క్రీమ్ ఉందనుకోండి లాస్ట్లో క్రీమ్ వేసుకోవచ్చు, అందరి దగ్గర క్రీమ్ ఉండదు కదా. సో క్రీమ్ లేనప్పుడు ఏంటంటే ఒక హాఫ్ ప్యాకెట్ పాలని నేను మరిగించి పెట్టుకున్నాను. సో మరిగించిన హాఫ్ ప్యాకెట్ పాలు పోసేసాను అనమాట. పాలు పోసేసి కొంచెం వాటర్ వేసాను అంతే. ఆ తర్వాత అందులో స్పైసీ కోసం మిరియాల పొడి వేసుకున్నాను. సాల్ట్ అయితే వేయలేదండి. సాల్ట్ వేస్తే ఏం ఏమవుద్దంటే పాలు కదా విరిగిపోతాయి. సో మిరియాల పొడి వేసాం కదా విరగవా అని మీకు డౌట్ రావచ్చు. కారం వేసినా విరగవండి పాలు, కానీ సాల్ట్ వేస్తే మాత్రం నాకు ఎందుకో విరిగిపోయాయి. అందుకే నేను సాల్ట్ మాత్రం లాస్ట్లో వేసుకుంటాను అనమాట. ఇప్పుడు దాన్ని మంచిగా మిక్సీ చేసేసి ఆ పేస్ట్ అంతా కూడా ఆ కడాయిలో వేసేసుకున్నాను. వేసేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్టు, అలాగే కారం సరిపోకపోతే కొంచెం మిరియాల పొడి, తర్వాత కొంచెం చిల్లీ ఫ్లేక్స్. పసిపిల్లలకి పెట్టేటప్పుడు మాత్రం చిల్లీ ఫ్లేక్స్ వేయకండి, కొంచెం స్పైసీగా కొంచెం పెద్ద పెద్దవాళ్ళు తినాలి అనుకుంటే ఇలా కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు. సో అది మీ ఇష్టం. మిరియాల పొడి ఎక్కువ వేసుకుంటారా లేదా కొంచెం మిరియాల పొడి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటారా అనేది మీ ఇష్టం అన్నమాట. అంతే. సో ఫైనల్గా ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా అందులో యాడ్ చేసేసాను. అంతేనండి. మీకు మీ దగ్గర ఉంటే క్రీమ్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో జలుబు చేసినప్పుడు ఇలాంటి సూప్స్ చాలా బాగుంటాయి. నాకు మాత్రం చాలా హాయిగా అనిపించింది తాగేటప్పుడు, ఎందుకంటే అంత జలుబు చేసిందనమాట. సో అదే ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా. సో మీకు అదే వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. బాయ్.